ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం తెలుగు సినిమా పరిశ్రమలో తరచూ వినపడే మాట. ఆ ఒక్క అవకాశం వస్తే చాలు, ఇంకా తెలుగు సినిమాని ఏలవచ్చు. ఇలా ఒక్క అవకాశంతో తమ సత్తా చాటి అగ్ర హీరోయిన్లుగా ఎదిగిన నటీమణులు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్లల్లో ఒకరు sreeleela. న్యూ పెళ్లి సందడితో తన సినీ కెరీర్ ని ప్రారంభించిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు talk of the Telugu film ఇండస్ట్రీగా మారింది. sreeleelaకి ఇటీవలే ఒక బడా హీరో మూవీని రిజెక్ట్ చేసిందనే వార్తలు వస్తున్నాయి. ఆ మూవీలో ఉన్న ఒక ఐటెం సాంగ్ ని sreeleela చేత చేయించాలని మేకర్స్ సంప్రదించారని, కానీ ఆమె నో చెప్పినట్లు సమాచారం. నిర్మాతలు భారీ మొత్తంలో రెమ్యూనరేషన్ ఇవ్వడానికి సిద్ధపడినా కూడా ఆమె నో చెప్పిందని అంటున్నారు. గతంలో అల్లు అర్జున్ పుష్ప టూలోని ఐటెం సాంగ్ కి కూడా ఆమె ఒప్పుకోలేదనే వార్తలు వచ్చాయి. ప్రస్తుతం ఐటెం సాంగ్స్ చేయడానికి sreeleela ఇష్టపడడం లేదని, అందుకే ఆమె రిజెక్ట్ చేసినట్లు చెబుతున్నారు. ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారం ఎంబీబీఎస్ కి ప్రిపేర్ అవడం కోసం ఆమె ఎలాంటి కొత్త చిత్రాల షూటింగ్ లో పాల్గొనడం లేదు. sreeleela నుంచి గత ఏడాది స్కంద, భగవంత్ కేసరి, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్లు వచ్చాయి. వాటిల్లో భగవంత్ కేసరి హిట్ అవగా మిగిలిన మూడు చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. కాకపోతే ఈ ఏడాది మాత్రం మహేష్ తో కలిసి చేసిన గుంటూరు కారం ఒక మోస్తరు విజయాన్ని అందుకుంది. పవన్ కళ్యాణ్ తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే తన చేతిలో ఉంది.